రోజు రోజుకు విస్తరిస్తున్న హైదరాబాద్ మహానగరాన్ని భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా తీర్చిదిద్దేందుకు ప్రజాప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల, దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో యాభై అరవై ఏళ్ల క్రితం నెలకొల్పిన పారిశ్రామిక ఎస్టేట్లు, పార్కుల భూములను మల్టీయూజ్ జోన్లుగా మార్చాలనే విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం Hyderabad Industrial Lands Transformation Policy HILTP twenty twenty five విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇప్పటిదాకా పారిశ్రామిక ఎస్టేట్లుగా ఉన్న ప్రాంతాల్లో ఇకపై అపార్ట్మెంట్లు, టౌన్షిప్లు, ఆఫీసులు, స్కూళ్లు, హాస్పిటల్స్, హోటల్స్, టెక్ పార్కులు, రీసెర్చ్ సెంటర్ల నిర్మాణానికి అనుమతులిచ్చేందుకు సిద్ధమైంది. ఆయా ప్రాంతాల ప్రభుత్వ రిజిస్ట్రేషన్ విలువలో డెవలప్మెంట్ ఇంపాక్ట్ ఫీజు కింద విస్తీర్ణాన్ని బట్టి ముప్పై శాతం, యాభై శాతంగా ఫీజు చెల్లించి ఫ్రీ హోల్డ్ గా మార్చుకునే వెసులుబాటు కల్పించింది. ఈ విధానంలో భాగంగా మొత్తం ఇరవై రెండు పారిశ్రామిక పార్కులు, స్టాండ్ అలోన్ భూముల యూనిట్లను అందుబాటులో ఉంచింది. పారిశ్రామికవేత్తలు అప్రూవల్స్ కోసం వేర్వేరు శాఖల వద్దకు తిరగాల్సిన అవసరం లేకుండా టీజీ ఐపాస్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే సౌకర్యాన్ని కల్పించింది. ఈ మొత్తం ప్రక్రియకు టీజీఐఐసి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుందని పేర్కొంది. దీని ద్వారా వచ్చిన ఆదాయాన్ని భూమార్పిడి ఫీజులకు ఇరవై ఐదు శాతం టీజీఐఐసి వద్దే ఉంచి రాష్ట్ర నలుమూలలా పారిశ్రామిక అభివృద్ధికి వినియోగించనుంది. మిగతా మొత్తాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసేందుకు ప్రభుత్వ ట్రెజరీకి జమ చేయనుంది.